తెలుగు రాష్ట్రాల మధ్య మరోసారి జల వివాదం నెలకొంది. సాగర్ కెనాల్ రీడింగ్ కోసం తెలంగాణ సిబ్బంది శనివారం నాగార్జున సాగర్ డ్యాం వద్దకు వెళ్ళగా అక్కడ ఏపీ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. అంతేకాకుండా తెలంగాణ అధికారులకు ఇక్కడ ఏం పని అంటూ అక్కడి నుండి వెళ్లగొట్టేందుకు ప్రయత్నించారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాగా మునుపటి ప్రభుత్వాల్లో కూడా ఇరు రాష్ట్రాల మధ్య జల వివాదం నెలకొన్న విషయం తెలిసిందే.
ఈరోజు గోపాష్టమి సందర్భంగా ఇందూరు జిల్లాలో అదేవిధంగా ఇందూరు నగరంలో గోపూజ చేసి అదేవిధంగా ప్రజలకు గో విశిష్టత గురించి వివరించి అదేవిధంగా గోమాత ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా గోమాతది వాడాలా, ప్రతి ఒక్కరు కూడా గోమాత ప్రొడక్ట్స్ని అందరు కూడా ప్రోత్సహించాలా అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క దాని గురించి వివరిస్తూ గోమాత విశిష్టత 33 కోట్ల దేవతలు గోమాతలో ఉంటాయి కాబట్టి అన్ని గుడులకు అన్ని దేవతల కంటే సర్వదేవతలను పూజించిన పుణ్యము గోమాత పూజ చేస్తే దక్కుతుందని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ గోమాత విశిష్టత వివరిస్తూ ఈరోజు విశ్వ హిందూ పరిషత్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఇందూరు నగరంలో నాలుగు జాగాలలో ఈరోజు గోపాష్టమి సందర్భంగా గోపూజలు చేయడం జరిగింది. ప్రతి ఒక్క హిందూ బంధువు గోమాతను పూజ చేస్తే సర్వదేవతలకు పూజ చేసిన పుణ్యం దక్కుతుంది కాబట్టి ఇంటికొక గోవు పెంచే విధంగా ప్రతి ఒక్క హిందూ నేను కూడా నా గోమాతను నా ఇంటి ముందు ఉంచుకుంటాన్న భావంతో గోమాతలను అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా పెంచుకునే విధంగా చూడాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఆ గోమాత విశిష్టత గురించి వివరించాము. ప్రతి ఒక్కరు కూడా హిందూ బంధువులు ఆ గోమాతని నిరంతరం పూజ చేస్తే ఎటువంటి దుష్టశక్తులు కానీ అదేవిధంగా అనారోగ్యం కాకుండా ప్రతి ఒక్క దాని విషయంలో కూడా గోమాత గోమూత్రము, అదేవిధంగా గోపాలు, అదేవిధంగా గోమయం ప్రతి ఒక్కటి కూడా ఆయుర్వేదికంగా అన్ని విధాల మన ప్రజలకు ఎన్నో రకాలుగా మనకు అన్నిటి ఆరోగ్యంగా ఉంచే విధంగా తోడ్పడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ గోమాతని పూజ చేయాలని చెప్పి వివరించడం జరిగింది. జై గోమాత, జై గోమాత,
జై గోమాత, జై గోమాత.
మాస్టర్ మాట్లాడారు.